మీరు చూస్తున్నది శ్రీశైలం గుడిలో తులాభారం అండి. తులాభారం అంటే ఏమిటో ఇప్పటి యువతకు చాలా మందికి తెలియదండి. పూర్వం ఈ హాస్పిటల్స్ అవి లేని సమయంలో ప్రసవం అనేది ఒక మరణ మృదంగం లాంటిదండి. జన్మించిన బిడ్డ బ్రతకడం అనేది సగం సగం అవకాశాలు మాత్రమే ఉండేవి. ఇలాంటి వారు, సంతానం అసలు కలగని వారు మహిమాన్వితమైన స్వయంభూ క్షేత్రాలకు వెళ్ళి ఆరోగ్యవంతమైన పిల్లలను కలుగజేస్తే మా శక్తి కొలది మీకు తులాభారం చెల్లిస్తాం స్వామి అని మొక్కుకొని వస్తారు. మొక్కుబడి చెల్లించేంత వరకు కూడా ఆ బిడ్డలను దేవుని బిడ్డలుగానే పరిగణించేవాళ్ళు. మొక్కుబడి చెల్లించుకునే స్తోమత వచ్చాక పెద్ద పండుగలాగా బంధు సమేతంగా దేవస్థానానికి వెళ్ళి ఆ పిల్లలని త్రాచులో ఒకవైపున కూర్చోబెట్టి రెండో వైపున అప్పుడు మొక్కుకున్నట్లుగా సమాన బరువైన ధనం గాని ధాన్యం గాని దేవుడికి సమర్పించి ఆ దేవుని బిడ్డను మన బిడ్డగా మార్చుకునే ఈ కార్యక్రమాన్నే తులాభారం అంటారు. ప్రసవ సమయంలో పిల్లలు చనిపోవటం అనేది ఇప్పుడు లేదు కాబట్టి మంచి పిల్లల కోసం మొక్కుకొని తులాభారం చెల్లిస్తున్నారు ఇప్పటికీ. ఇటీవలి కాలంలో మంత్రి రోజా శ్రీశైల క్షేత్రంలో స్వామివారికి బెల్లాన్ని తులాభారంగా సమర్పించారు.